శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం 27వ అధ్యాయం. ఈశ్వరుడు ఇంకా ఈ విధంగా చెప్తున్నాడు. సంక్రమణ వ్రతం. శ్రావణ మాసంలో కర్కాటక లేదా సింహ సంక్రమణాలు వచ్చినప్పుడు చేయాల్సిన విధుల గురించి తెలియచేస్తున్నాను, విను. కర్కాటక సింహ సంక్రమణాల మధ్యకాలంలో నదులు రజస్వలలుగా చెప్పబడతాయి. కాబట్టి సముద్రానికి సరాసరిగా వెళ్లే నదులందు తప్ప మిగతా నదులలో ఆ సమయంలో స్నానం చేయరాదు. కొందరు ఋషులు చెప్పిన దాని ప్రకారం అగస్త్య నక్షత్రం ఉదయించినంత వరకు ఈ రజస్వల నియమం నదులకు వర్తిస్తుంది. కొన్ని నదులు గ్రీష్మ ఋతువులో వేడిమికి ఎండిపోయి వర్షాకాలంలో నిండడం ప్రారంభిస్తాయి. అలాంటి నదులలో వర్షాకాలం వచ్చిన తర్వాత 10 రోజులు స్నానం చేయకూడదు. ఏ నదుల గమనం 8000 ధనుస్సుల పరిమాణానికి తగ్గకుండా ఉంటుందో వాటినే నదులు అనాలి. ధనుస్సు, ఒక ధనుస్సు అంటే 6 అడుగులు అని. ఆ పరిమాణం లేని వాటిని గెడ్డలు అంటారు. కర్కాటక సంక్రమణం ప్రారంభం అయ్యాక మొదటి 3 రోజులు మహానదులు రజస్వలుగా అవుతాయి. స్త్రీల వలె 4వ రోజున అవి శుద్ధమవుతాయి. గోదావరి, భీమరథి, తుంగభద్ర, వేణిక, తాపి, పయోష్టి ఈ 6 వింధ్యకు దక్షిణాన ఉంటాయి. భాగీరథి, నర్మద, యమున, సరస్వతి, విశోక, వితస్త ఈ 6 నదులు వింధ్యకు ఉత్తర భాగంలో ఉంటాయి. ఈ 12 మహానదులు దేవ ఋషుల ప్రాంతంలో ఉద్భవించినవి. దేవిక, కావేరి, వంజర, కృష్ణ ఈ మహానదులన్నింటికీ కర్కాటక సంక్రమణం ప్రారంభం అయ్యాక ఒక్కరోజు మాత్రమే రజస్వల దోషం వర్తిస్తుంది. గౌతమి నదికి 3 రోజుల కాలం ఈ దోషం వర్తిస్తుంది. చంద్రభాగ, సతి, సింధు, సరయు, నర్మద, గంగా, యమున, ప్లక్షజాల, సరస్వతి ఇవి నదములుగా చెప్పబడటం వల్ల వీటికి రజస్వల దోషం వర్తించదు. సోణ, సింధు, హిరణ్య, కోకిల, ఆహిత, గర్ఘర, శతద్రు ఈ 7 నదులు ఎప్పుడూ పవిత్రమైనవే. ధర్మద్రవమై అయినటువంటి గంగా, పవిత్రమైన యమున, సరస్వతి గుప్త రజోదోషం కలిగినవి మాత్రమే కాబట్టి ఇవి ఎల్లప్పుడూ నిర్మలమైనవే. ఈ రజోదోషం కేవలం నదులకే తప్ప నదీ తీరాలలో ఉండే వారికి మాత్రం వర్తించదు. రజోదోషంతో దూషితమైన నదీ జలాలు కూడా గంగాజలంతో కలిపితే పవిత్రమైపోతాయి.
మేక, గోవులు, గేదెలు, స్త్రీలు, వర్షం వల్ల భూమిని చేరిన కొత్త నీరు ఇవి 10 రాత్రులు గడిచినంతనే శుద్ధిని పొందుతాయి. నూతులు, బావులు లేని ప్రదేశాలలో మాత్రం నదీ జలాలు అమృతతుల్యములే. అటువంటప్పుడు గ్రామానికి అవసరమైన నదీ జలాలకు రజోదోషం వర్తించదు. మరొకరి చేత మోసుకొని తేబడిన నీటికి కూడా రజోదోషం వర్తించదు. ఉపాకర్మ, ఉత్సర్గ కర్మ, ప్రాతకాల స్నానం, ఆపదలు కలిగినప్పుడు సూర్య చంద్ర గ్రహణ కాలాలలో రజోదోషం వర్తించదు. ఆ తర్వాత గోశాంతి విషయాలు. సింహ సంక్రమణంలో ఆ సమయంలో ఆవు ప్రసవిస్తే, అంటే సింహ సంక్రమణంలో ఆవు ప్రసవిస్తే ఆ ఆవుకు 6 నెలల్లో మృత్యు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి దానికి పరిహారంగా శాంతి కర్మ జరపాలి. ఆలస్యం కాకుండా ప్రసవించిన గోవును బ్రాహ్మణునకు అదే సమయంలో దానం ఇవ్వాలి. నల్ల నువ్వులతో హోమం చేయాలి. తరువాత నేతిలో కలిపిన నల్ల నువ్వులతో 1008 ఆహుతులను వెయ్యాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి బ్రాహ్మణునకు శక్తి కొలదిగా దక్షిణ సమర్పించాలి. సింహ సంక్రమణ సమయంలో గోశాలలో గోవు ప్రసవిస్తే అనిష్ట పరిహారానికి శాంతి కర్మ చేయాలి. అస్యవామం అనే సూక్తంతోనూ, తద్విష్ణోహో అనే మంత్రంతోనూ, నేతిలో కలిపిన నువ్వులతో 108 ఆహుతులతోనూ, మృత్యుంజయ మంత్రంతో 1000 ఆహుతులతోనూ హోమం చేయాలి. తరువాత శ్రీ సూక్తం లేదా శాంతి సూక్త మంత్రాలతో స్నానం చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల అనిష్ట పరిహారం జరుగుతుంది. తర్వాత దానాల వివరాల గురించి తెలియచేస్తున్నాడు పరమేశ్వరుడు. కర్కాటక సంక్రమణ సమయంలో ఘృతధేను దానం అనే కర్మను ఆచరించాలి. సింహ సంక్రమణంలో గొడుగుతో పాటు బంగారం కూడా దానం చేయటం శ్రేష్టం. శ్రావణ మాసంలో వస్త్రదానం అత్యంత శ్రేష్ఠ ఫలాన్ని ఇస్తుంది. భగవంతుడైన శ్రీధరుని ప్రసన్నతకై శ్రావణ మాసంలో నెయ్యి, నేతిపాత్ర, పండ్లు వేద బ్రాహ్మణునకు దానం చేయాలి. నా ప్రీతి కొరకు అంటే శివుని ప్రీతి కొరకు శ్రావణ మాసంలో చేసే దానాలు మిగతా మాసాలలో చేసే దానాల కంటే అధికంగా అక్షయ ఫలితాలను కలుగచేస్తాయి. 12 మాసాలలో ఈ మాసం కంటే నాకు ప్రీతిపాత్రమైనది మరొకటి లేదు. శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని నేను కూడా ఎదురుచూస్తూ ఉంటాను.
అని ఈశ్వరుడు చెప్తున్నాడండి. ఈ మాసంలో వ్రతం చేసిన మానవుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. కర్కాటక సింహ సంక్రమణాలు ఏ మాసంలో వస్తాయో అంతకంటే గొప్పదైన మహాత్యం ఏ మాసానికి ఉంటుంది? ఎవరైతే ఈ మాసమంతా ప్రాతకాల స్నానం నియమపూర్వకంగా చేస్తారో వారు 12 మాసాలలోనూ ప్రాతస్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. స్నానానికి సంకల్పం ఇలా చెప్పుకోవాలి. మహాదేవ దయాసింధో శ్రావణే మాస్యుషస్యహం ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మే ప్రభో అని. మాస మహత్యం. స్నానం తరువాత శివుణ్ణి విధి విధానాలతో పూజించి శ్రావణమాస కథలను భక్తి శ్రద్ధలతో వినాలి. శ్రావణమాస కథల మహత్యాన్ని వర్ణించి చెప్పటం ఎవ్వరి తరం కాదు. ఈ మాసంలో చేసే వ్రత, స్నాన, కథాశ్రవణ ఫలితాల వల్ల గొడ్రాలైనప్పటికీ తప్పకుండా సుందరమైన పుత్రుణ్ణి పొందుతుంది. విద్యార్థులు విద్యను, బలార్థులు బలాన్ని, ధనకాములు ధనాన్ని, భార్య కావలసిన వారు ఉత్తమ భార్యను, రోగార్తులు ఆరోగ్యాన్ని పొందుతారు. బంధింపబడ్డవారు బంధవిముక్తులవుతారు. ఈ మాస వ్రతాచరణ చేసేవారికి ధర్మమునందు అనురాగం ఏర్పడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరెవరు ఏవేవి కోరితే అవన్నీ పొంది మరణానంతరం నా లోకాన్ని చేరి నా సాన్నిధ్యంలో ఆనందాన్ని పొందుతారు. శ్రావణమాస మహాత్మ్య కథను చెప్పిన వానిని వస్త్రభూషణాలతో గౌరవించాలి. ఎవరైతే వక్తను సంతోషపెడతారో వారు నన్ను అంటే శివుణ్ణి సంతోషపెట్టినట్లే. కాబట్టి వక్తను వారి శక్త్యానుసారం గౌరవించాలి. ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ శ్రావణమాస మహాత్మ్యాన్ని చదువుతారో లేదా వినిపిస్తారో లేదా వింటారో వారు అనంతమైన పుణ్యఫలాన్ని పొందుతారు అంటున్నాడు. అంటే ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ శ్రావణమాస మహాత్యాన్ని చదువుతారో లేదా వినిపిస్తారో లేదా వింటారో వారు అనంతమైన పుణ్యఫలాన్ని పొందుతారు అని పరమేశ్వరుడు సనత్కుమారునికి తెలియచేస్తున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు 27వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.